Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విజయవాడలో జరిగిన దాడి ఘటనపై నిన్న సతీష్ అనే యువకుడిని అరెస్టు చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో నిందితుడు సతీష్ తండ్రి సంచలనమైన ఆరోపణలు చేశారు. ఈ కేసుకి నా కొడుక్కి ఎటువంటి సంబంధం లేదు అని, నా కొడుకు నాతో పాటు పనికి వస్తాడు, తదుపరి ఇంట్లో ఉన్న నా కుమారుడిని తీసుకుని వెళ్లి అనవసరంగా ఈ కేసులో ఇరికించారని సతీష్ తండ్రి ఆరోపించారు.
Advocate defence lawyer Jaganmohan Reddy attack కేసులో ఉన్నాను. సతీష్ అన్న ముద్దాయికి నిన్న పోలీసు వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. దాంట్లో వాదన ప్రతివాదన అనేది నేను ఆర్గ్యుమెంట్లో మనం కోర్టుకి కన్విన్స్ చేసాము. ఆ అబ్బాయికి అసలు ఎటువంటి ఈ కేసుకి సంబంధం లేదు, ఆయన మైనర్ అబ్బాయి ఉన్నాడు, 18 ఇయర్స్ అబ్బాయి అని ఉంది అని మనం కోర్టుకి ఆధార్ కార్డు కూడా సబ్మిట్ చేసాము. కానీ పోలీసులు నిన్ననే ఒక బర్త్ సర్టిఫికేట్ తీసుకొచ్చి 16/4/2024లో ఇష్యూ అయింది బర్త్ సర్టిఫికేట్, అది కూడా డేట్ ఆధార్ కార్డుతో మ్యాచ్ అవ్వడం లేదని మనం ఆర్గ్యుమెంట్ చేసాం. సో జడ్జ్ గారు దీనికి డిస్ప్యూట్ ఉంటే మీరు ఫర్దర్గా ప్రొసీడింగ్ చేయండి అన్నారు. సో దీని మీద మనం ఆ డాక్యుమెంట్ ఏముంది దాని మీద కూడా మనం ఇది చేస్తున్నాం, సెక్యూర్ చేస్తున్నాము. దీంట్లో పాయింట్ ఏముందంటే వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పారంటే ఈ బాబుకి 15 డేస్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది, తో బాడీలో ఇంజూరీస్ ఉన్నాయి, అవి కూడా అపియర్ అవుతుంది. అది కాకుండా 2 మంత్స్ బ్యాక్ కూడా ఆ బాబుకి ఫ్రాక్చర్ వస్తే ఈ ఉన్న ఫింగర్స్ కూడా పని చేయటం లేదు. సో ఆ ఫింగర్ పని లేదని వాళ్ళు చెప్పారు. దాని మీద కూడా ఎక్స్రే అండ్ మెడికల్ report కూడా నేను ఇప్పుడు సెక్యూర్ చేస్తున్నాను. ఇది కూడా నేను బెయిల్ ఆర్గ్యుమెంట్ కోసం పెడుతున్నాను. దీంట్లో ముఖ్యమైన విషయం ఏముందంటే ఆ బాబుకి డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవ్వటం లేదు. సో ఇది ఉంది పాయింట్. సో అదే పాయింట్ మీద ఆ బాబు మైనర్ ఉన్నారని మనం ప్రూవ్ చేయ విషయంలో ఉన్నాము. సో ఫర్దర్గా ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మీకు అప్డేట్ చేస్తాం సార్.
పేరు వేముల దుర్గారావు అండి, సతీష్ వాళ్ళ ఫాదర్ని. మా అబ్బాయిని సీఎంకే అదే రాయిదాడి కేసులో ఇరికిచ్చారండి. ఆయన ఆ కుర్రోడికి అయితే ఏం తెలియదు, నాతో పాటు పనికి వస్తాడు, సాయంకాలం పూట అలా కొద్దిగా అలా అరగంట పావు గంట అలా అలా తిరిగి వస్తాడు, అన్నం తిని పండుకుంటాడండి. పండుకున్న వాళ్ళేమో అర్ధరాత్రి 11 గంటలకు వచ్చి తీసుకొని హఠాత్తుగా వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఏంటండి ఎలాగొచ్చారు ఏంటండి అంటే, ఏం లేదమ్మా సొల్యూషన్ తాగుతున్నారని ఎంక్వైరీ వచ్చింది, ఏం లేదు అలా ఎంక్వైరీ తీసుకొని పంపించేస్తాము, ఆర్ఆర్పేట పోలీస్ స్టేషన్ కాడికి రా ఆధార్ కార్డు తీసుకొని అని అన్నాడు. అని నేను ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళే లోపలనే వీళ్ళు కనపడలేదు. సర్లే పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి ఉంటారులేమో అని పోలీస్ స్టేషన్ కాడికి వెళ్తే అక్కడ లేరు. అక్కడి నుంచి ఇంకా అట్లా 2-3 సార్లు తిరిగానండి, వస్తారేమో అంటే ఈ లోపల ఎవరన్నా పిల్లల్ని మళ్ళీ ఎక్కించుకొని వస్తారేమో అని అనేసి కూర్చున్నాను చాలాసేపు. 1 గంట దాకా కూర్చొని ఇంటికి వచ్చేసానండి. 1 గంటకు కూర్చొని ఇంటికి వస్తే నైటు 2ంటికి వచ్చి మళ్ళీ వచ్చారు పోలీసు వాళ్ళు. వచ్చి ఆ సతీష్ బట్టలు అయ్యి, సతీష్ మన పుట్టినరోజు చేసుకున్న బట్టలు అయ్యి అని ఆ జత బట్టలు తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయారు. ఏంటి సార్ అంటే నువ్వు పోలీస్ స్టేషన్ కాడికి రాని మళ్ళీ వెళ్ళారు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాను అని ఆధార్ కార్డు తీసుకొని రమ్మన్నాను సార్. పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. ఆ మరుసటి రోజు మళ్ళీ వచ్చేసి మీ అబ్బాయి ఆధార్ కార్డు వెయ్యి అయ్యి అయ్యి అంటే మీకే ఇచ్చాం కదా సార్ అని అన్నాను. అది ఆధార్ కార్డులో 2006 ఉంది, 2006 4వ నెల 14వ తారీఖు సార్ కుర్రోడిది. మీ అబ్బాయి అంటే ఆధార్ కార్డు మీకే ఇచ్చాను కదా సార్ కనబడట్లేదు అని అంటే మా తాలూకా కాడికి తీసుకెళ్ళారు సార్. ఆధార్ కార్డు పుట్టిన డేట్ గురించి తీసుకెళ్ళి అక్కడ తీపిచ్చారు సార్. మా అబ్బాయి మాత్రం ఇక్కడే పుట్టాడు సార్, సింగనగర్ అమెరికన్ హాస్పిటల్లోనే పుట్టాడు. 2006 సార్, 2006 4వ నెల 14వ తారీఖు ఆధార్ కార్డులో ఉంది సార్. అది ఆ ఆధార్ కార్డు ఆ రోజు మరి ఆడబెట్టామో ఏంటో పోలీస్ స్టేషన్లో ఇచ్చాము. అతనేమో అడిగాడు, మేము వెతికాము ఇల్లు అంతా కనపడలేదు. అదేమో ఆ రోజు బండి పెట్రోల్ ట్యాంక్ జిప్ ఉంటుంది కదా పైన, బండి పైన, ఆ జిప్పులో పెట్టాను. అది నేను వెతకడం మర్చిపోయాను. మొన్న ఆ తాలూకా కాడికి తీసుకెళ్ళి అది తీపిచ్చారు సార్. అది ఆధార్ కార్డు అది డేట్ ఆఫ్ బర్త్ దాంట్లో ఏమో 2005 10వ నెల 10వ నెల 2005 అని ఉందంట సార్. అది మాత్రం నిజం కాదు సార్. అది సార్ మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి సార్. కావాలని ఇరికిద్దామని చూస్తున్నారు సార్. అన్యం పుణ్యం తెలియని మనిషి సార్ వాడు. నాయమ్మటే పనికి వస్తాడు, నాయమ్మటే తిరుగుతాడు, సాయంకాలం పూట వెళ్తాడు సార్ ఆడుకుందానికి ఒక గంట పిల్లలమ్మటి వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మటి వెళ్ళి మళ్ళీ వచ్చి 8:30 8ంట్లో 8, 8:30 లోపు అన్నం తిని పనుకుంటారు సార్. ఆ రోజు అట్లా పనుకున్నోని తీసుకెళ్ళారు సార్. సొల్యూషన్ తాగుతున్నాడు ఎంక్వైరీ తీసుకుంటాం అనేసి ఆ నైటు అలా తీసుకెళ్ళి ఇలా చేశారు సార్.